నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ పదకొండో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. అన్న పేరు వచ్చేసి ఉదయ్ కుమార్, అన్నది ఊరు వచ్చేసి మదనపల్లి, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వచ్చేసి వన్ వీక్ అయితే అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను ఈ వెహికల్ డాక్యుమెంట్ తీసుకుని కంటైనర్ అయితే చేసి పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళు బెంగళూరు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. Toyota Etios VXD రెండు వేల పదహైదు అక్టోబర్ సింగిల్ ఓనర్. ఈ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంటుంది. రీడింగ్ వచ్చి తొంభై వేలు, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్ అయితే ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మా అని లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోర్ తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోర్ తో పట్టిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్ కాంచి డోర్లు డిక్లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central system, A C, company music player, steering control, two air bag, colour వచ్చేసి వైట్ కలర్, డీజిల్ వర్షన్, గేర్ వచ్చేసి మాన్యువల్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవచ్చి మూడు లక్షల తొంభై ఐదు వేలకైతే తీసేసుకున్నాను. మూడు లక్షల తొంభై ఐదు వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.